పెద్దపల్లి మండలం పెద్దబొంకూర్ గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బడిబాట కార్యక్రమాన్ని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ విద్యా ప్రాముఖ్యతను ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని వారి పిల్లలను తప్పనిసరిగా చదివించాలని, ప్రతి ఒక్క పిల్లవాడు పాఠశాలలో నమోదయ్యే దిశగా బడిబాట కార్యక్రమాన్ని ప్రభుత్వం జూన్ 6 నుంచి జూన్ 19 వరకు నిర్వహిస్తుందని కలెక్టర్ తెలిపారు.
గ్రామ ప్రముఖులు అందరికీ నమస్కారం. మరి ఈరోజు మన పాఠశాల నుండి బడిబాట కార్యక్రమం ప్రారంభం కావడం చాలా సంతోషంగా ఉంది. మరి బడిబాట కార్యక్రమం ప్రారంభోత్సవానికి మా పాఠశాలను ఎన్నుకోవడం, DO గారు, కలెక్టర్ గారు మన పాఠశాల నుండి ప్రారంభం.
కూడా వక్తలు డిస్కస్ చేసుకోవడం జరిగింది. బడిబాట అనగానే మనం ఇలా వచ్చి అలా వెళ్ళిపోవడం కాకుండా మరి ఎవ్రీడే ఇంప్లిమెంట్ చేసే కార్యక్రమంలో యాజ్ ఏ పేరెంట్గా మీ యొక్క భాగస్వామ్యం నుంచి మంత్ ఎట్లాగైతే పీటీఎం మీటింగ్స్లో వచ్చి మీ యొక్క సహకారాన్ని అందిస్తారో, అదేవిధంగా ఈ డైలీ 6th to 19th వరకు మనం స్కూల్ పాఠశాలలో నిర్వహించే కార్యక్రమంలో మీ యొక్క వచ్చి మనం డోర్ టు డోర్ సర్వే చేసి పిల్లల యొక్క ఎన్రోల్మెంట్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేద్దాము. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే మరి డిజిటల్ క్లాసెస్, ఐఎఫ్పి ప్యానల్స్ వీటన్నిటి ద్వారా మనం దూర విద్యలో కూడా ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేసుకోవడంలో కూడా సక్సెస్ఫుల్గా ఉన్నాము.
సో చెప్పేది ఈ ప్రోగ్రామ్ ఎందుకు అనేది ముందు గమనిద్దాం. ఒక రెండు ముక్కలు చూడండి. నేను చాలాసార్లు స్కూల్ తిరిగినప్పుడు ఒక మాటను అడుగుతుంటానండి, ఎందుకు మనకి చదువు పైన దృష్టి ఎందుకు పెట్టాలి, అసలు చదువు విలువ ఏంటి, చదువు ఉపయోగం ఏంటి, అది అర్థం చేసుకుందాం. కేవలం ఒక ఉద్యోగానికా, కేవలం ఒక ప్రగతిని పొందడానికా, ఒక కుటుంబాన్ని కొంచెం దారి మార్చడానికా, ఆర్థిక పరిస్థితిని మార్చడానికా, ఏంటి ఉపయోగం అసలు? పూర్తిగా మనం చదువును ముందు ఒక తరం ముందు అనుకుంటే సమాజాన్ని మార్చాలంటే ముందు ఒక విద్యార్థిని మార్చాలనే గమనిక మనకు ఉండేది. ఆ పనిలో మనమంతా ఇప్పుడు సమాజానికి ఒక పునాది వేస్తున్నాం అనేది ముందు గమనిద్దాం. ఇప్పుడు పునాది వేయాలంటే ఆ పునాది ఎంత గట్టిగా ఉంటే దానిపైన వచ్చే బిల్డింగ్ అంత గట్టిగా ఉంటుంది. ఇది మనకు తెలిసింది. గవర్నమెంట్ పాఠశాలని నమ్మని ఎందుకు చెప్తున్నా గమనించండి. ఏ స్కూల్కి వెళ్ళినా సరే, నేను ఒక స్కూల్కి వెళ్ళినప్పుడు మంచి వసతులు కావాలి, హంగులు కావాలి, ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? లేనివి కూడా ఇప్పుడు కట్టిస్తున్నారా లేదా? కట్టిస్తున్నారు. రెండోది టీచర్లు ఉండాలి. సరే, ఖచ్చితంగా ప్రతి టీచర్ ఉండాల్సిన అటెండెన్స్ ఉండేలా కూడా చూసుకుంటూ పోతున్నాం. ఓకే. మూడోది ఏం కావాలి? నేర్పించే పద్ధతి. నేర్పించే పద్ధతి ఇంగ్లీష్లో పెద్ద పదం ఉంది, దీనికి పెడగజీ అంటాం, కానీ నేర్పించే పద్ధతి దాన్ని కూడా ట్రైనింగ్ ఇచ్చుకుంటూ పోతున్నాం. కొత్త కొత్త యంత్రాలను ఉపయోగించుకుంటూ క్లాసులో నేర్పించాలి. పాత అలవాట్లు నేర్పించకూడదు. పిల్లలకు అర్థం అయ్యేలాగా నేర్పించాలి కానీ బట్టి కొట్టడానికి నేర్పించకూడదు. ఒక ఉద్యోగం కేవలం సమాజం నుంచి సపోర్ట్ కావాలి, గవర్నమెంట్ నుంచి సపోర్ట్ కావాలి. జిల్లాకు వచ్చిన తర్వాత ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళ యాన్యువల్ డేకి మీటింగ్ పిలిస్తే మా స్కూల్ మాకు మా ప్రభుత్వం ఏం మారింది 20 సంవత్సరాలు? నమ్మకం కొంచెం పోయింది. అది మా బాధ్యత. మీ నమ్మకం మళ్ళీ మేము తెచ్చుకోవాలంటే మా బాధ్యత, మేము తెచ్చుకుంటాం. ఆ మాట ఇస్తున్నాను, మేము తెచ్చుకుంటాం నమ్మకం.